ముధోల్ మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో ఇటీవల బదిలీపై వెళ్లిన శ్రీధర్ రెడ్డి, గంగాధర్లకు గ్రామస్తులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘనంగా సన్మానించారు. శుక్రవారం ఉదయం విద్యార్థులు పాఠశాల ఆవరణలో నృత్యాలు చేస్తూ పదోన్నతిపై శ్రీధర్ రెడ్డి బోసి పాఠశాలకు, గంగాధర్ తనకాపు పాఠశాలకు వెళ్లడంతో శాలువాలు, పూలమాలలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఉన్నారు.
ఇప్పుడు సార్ ఇంకోసారి రావాలి ఇక్కడికి. అది బంద్ చేయండి, రేపు బంద్ చేయండి.
Now it is the time to deliver the speeches by student. Now I request Vaishnavi from tenth class to deliver the speech.
వాళ్ళ హృదయం అసలు నిజంగా కొవ్వొత్తి కరిగిపోతారు. అందరినీ ఉత్తేజం చేసుకోండి.
ఓకే సార్, సార్ కూడా పర్మిషన్ ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా వస్తారు.
కంపల్సరీ రండి, రేపు రండి.
ఏడ్చుకుంటూ అత్తగారింటికి ఆడపిల్లని పంపితే మంచిగా ఉండదు అంటారు. ఏ మళ్ళా కళ్ళు తుడుచుకుంటారు కదా, అట్లా హ్యాపీగా సారు చాలా.